బకాయిల విడుదలకు ఉద్యోగ సంఘాల డిమాండ్. కరువు భత్యం, పీఆర్సీ తదితర బకాయిలు విడుదల చేయాలని మనం చూసుకున్నట్లయితే విశ్రాంత ఉద్యోగులకు సంబంధించి అసోసియేషన్ వారు సో డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ మేరకు విజయవాడలోని ఎన్టీఆర్ కలెక్టరేట్ల వద్ద వీరైతే ఇలాగా ధర్నా అయితే చేశారనమాట. సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. గతంలో పెన్షనర్లు సాధించుకున్న అడిషనల్ క్వాంటంను నిర్దేశించిన శాతం మేరకు రెస్టోరేషన్ చేయాలని, ఉద్యోగుల ఆరోగ్య కార్డులపై అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందించాలని, మెడికల్ రియంబర్స్మెంట్ రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలని విన్నవించారు. ఎయిడెడ్ రంగంలోని వారికి మెడికల్ రియంబర్స్మెంట్ అమలు చేయాలని కోరారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీ మన కరువు భత్యం అంటే ఐఆర్, పిఆర్సీ తదితర బకాయిలకు సంబంధించి వెంటనే దీన్ని అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఐఆర్ అయితే ప్రకటించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఆందోళన చేసేందుకు అయితే సిద్ధమవుతారని కూడా చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ కమిషన్ వేసి ఐఆర్కి సంబంధించి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.